అన్నా అన్నా శివారెడ్డి గారు వచ్చేసారన్నా.
ఈయన పేరు పి శివారెడ్డి. కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం నుంచి అనేక సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన తిరుగులేని నాయకుడు. ఈయన చావుకు కూడా కారణం ఫ్యాక్షనిజమే. రాయలసీమ మరో రాజకీయవేత్తను కోల్పోయింది.
ఏడయ్యా
వస్తూ ఉంటాడు.
మెక్డోల్మన్ అయితే ఎవడికి గొప్పంట? వాడి కోసం అమ్మవారి ఉత్సవాలు ఆపాలా?
ఒరేయ్, భగవంతుడు కూడా బలవంతుడికి భయపడాల్సి వస్తుంది. మనకెందుకురా ఈ గొడవ? ఒక ఫోన్ చేస్తే పోలా?
వస్తాడువా? ఎన్నిసార్లు ఫోన్ చేస్తారువా? తమా ఖరాబ్ చేస్తురు అన్నా. గుడికెళ్ళి ఫోన్ల మీద ఫోన్లు ఫోన్ల మీద ఫోన్లు చేసి సతాయించి దమాక్ తింటురానా.
మణి అన్న లోపల ఫ్యామిలీలతో ఫోటోలు దిగుతున్నాడు. అది ముడిచితకపురం పైసలు ఎన్న.
వణకం
వணக்கம் వணக்கம் వணக்கம். ఏ వాంగడి వాంగ, ఇన్న என்ன సింగారం? మీకు నగలు కొనడానికే నేను ఇంకా రెండు సారా ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలా?
సార్. అందరూ వచ్చినట్టేనా? ఇంకెవరైనా బ్యాలెన్స్ ఉన్నారా?
ఎన్నాడా ఎటకారం చేస్తున్నావా?
అదేం లేదు సార్.
ఇంద మూంజికి ఏడు పెండ్లాలని యోచన చేస్తున్నావు అదానే?
ఇల్లే సార్, నా సుమ్మా కేట ఊరికి అడిగా.
రే, నీ మూంజి చూస్తే నాకు ఎలా తెలియందా? అయినా నీ డౌట్ క్లియర్ చేస్తా. ముందుగా దీనికి తాళి కట్టి పెడితే బ్రహ్మార రెండు వర్షం అయితే కూడా పిల్లకాయలు పుట్ల. ఏమి చేయాలని యోచించి దీనికి తాళి కట్టి పెడితే వాసంది. దేని కడుపు కాల అప్పుడు దేని కట్టుకుంటే పేరన్నా పద్మశ్రీ.
పద్మశ్రీ.
దేని కడుపు కాల ఇలాగా ఏడుగురికి తాళి కట్టి పెడితే తాళి కట్టి కట్టి నా చేతిలో నొప్పి పెట్టినాయి కానీ వీళ్ళకి మాత్రం నొప్పులు రాలేదంబి. ఎన్న చేయాలా? ఏడు వారాల నగల మాదిరి ఏడుగురిని మెయింటైన్ చేస్తా ఉంటా.
తప్పు నీలో పెట్టుకుని ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటే మాత్రం పిల్లలు పుడతారా?
ఏంట్రా తప్పు నాలో పెట్టుకుని ఎంతమందికి తాళి కట్టి పెట్టినా ఏం లాభం అనుకుంటున్నావా?
తప్పు మీలో ఎందుకుంటా సార్?
తప్పు తప్పు నాలోదే ఉండదు. అది తెలిసే మున్నాడు ఏడు కళ్యాణం అయిపోవచ్చు. ఇంకా కళ్యాణం ఇల్లే, కడుపు ఇల్లే. నువ్వు నొక్కు.
అన్న గుళ్ళో అందరూ ఎదురు చూస్తున్నట్టు ఫోన్ వచ్చింది.
రే, నేను పెండ్లాలతో ఫోటో ప్రోగ్రాంలు ఉంటున్నాను చూడాలా?
సొల్లినా నా భక్తులందరూ వెయిటింగ్ అంటనే.
చేయని ఎంత వెయిట్ చేస్తే మన వెయిట్ అంత జాస్తి అవుతుంది. ఆడ అమ్మవారు ఉన్నదా, ఈడ ఏడు అమ్మవారు. వీళ్ళు సంవత్సరానికి ఒకసారి దా చీర కడతారు. వాళ్ళు కట్టినప్పుడే మనం ఫోటో నొక్కాలి. మనం నొక్కుతామంటే వాళ్ళు కట్టరు.
సంవత్సరానికి ఒకసారి చీర కడతారా? మరి మిగతా రోజుల్లో అన్నా?
రే, ఫ్యామిలీ మ్యాటర్లో తల పెడితే తల తీసేస్తా.
అబ్బో
నువ్వు నొక్కురా. వణకం వణకం వణకం, నమస్కారం వణకం. అమ్మా తాయే కామాచి మన్నించమ్మా. என்ன பூசாரி முகம் அட்டா పెట్టావు కొంచెం సిరి సేవ మరి నవీన.
Are you Mister McDowell Mani?
நான் தான் மெக்டோல் மணி. அப்பா அம்மா పెట్టిన పేరు మణి రత్నం క్లాస్. இந்த జనంగల్ పెట్టిన పేరు మెక్డోవెల్ మణి మాస్. என்ன விஷயம்? சரக்கு வேணுமா?
I'm Central Excise Officer from Chennai. We have seized fourteen of your illicit liquor lorries on highway.
నా దొంగ లిక్కర్ లారీలో హైవేలో సీసేస్త్రీ అదానా? ఇప్పుడు என்ன?
దొంగసారా అమ్మడం తప్పని తెలీదా?
సారా తాగడమే పెరిగి తప్పు, అందులో లారీలు చేసిన తప్పు ఏం తంబి?
Don't argue. We have arrest warrant. Come with us.
ఏంట్రా అరెస్టు? అన్న చీప్ లిక్కర్ దొంగసారి అమ్ముతాడు. అన్న లారీలు ఇన్ని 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 సార్లు పట్టుబడ్డాయి. అయితే అరెస్ట్ చేస్తారా? అన్న అరెస్ట్ చేస్తే కంచి మొత్తం ఖాళీ, బూడిద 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 ఉంది.
Shut up!
నీకు ఇంగ్లీష్ వచ్చి నాకు హిందీ వచ్చా?
ఏ నువ్వు ఆగరా, నీకు అరెస్టే కదా కావాలి,
మా ఇద్దరు గుర్తుకునే ఇక్కడ అన్నా నువ్వు ఆగన్నా, నువ్వు అరెస్ట్ ఏంటన్నా?
నేను వస్తాం పద. మీరేమి కంగారు పడకండి అమ్మా. చొల్ల కనుగలా దృష్టి ఆయిచిరా దృష్టి. మీరందరు ఇంటికి వెళ్ళి చీరలు నగలు తీసేసి పడుకోండి.
என்னங்க? ம்.
తంబి, పోలీస్ పని పోలీస్ చేశారు, మీ పని మీరు చేయాలా? పురింజదా?
పురింజిచ్చి.
అయ్యా, ఉత్సవం నింగిదా జరిపించాలి.
ఇన్నికి కంచిలో ఉత్సవం.
భక్తులందరూ లోపలిదా ఉన్నారు. తలుపులేస్తే ఎప్పుడీ సార్?
మణి అన్న బయటికొచ్చినప్పుడుదా వీళ్ళు బయటకొస్తారు. అప్పటి వరకు ఇంత గుడి మట్టుమే కాదు, మొత్తం కంచి బంద్.
అన్నా ఈ ఒక్కేరియా వదిలేసి ఇటుకెళ్ళి పోదామన్నా.
ఏమ్రా
అన్నా కంచి మొత్తం పనిచేద్దామన్నా, ఈ ఒక్క ఏరియా తప్ప. ఇక్కడ Samba అని ఓ పోరుడు ఉంటాడన్నా, ఆడు కొట్టి కోపాలకు పోడు అన్నా. వాట్ల గురికాయ చూడక నా కెరక ఆడి గిరికెళ్ళి పట్టమనుకో మన పగిలి కొడతానా. మన వీడికి వెళ్ళిపోదామన్నా. అన్నా ప్లీజ్
రాయ్ బంద్.
చూడండి బాబు, కావాలంటే మొత్తం కంచి బంద్ చేయించండి, కానీ చీరలమ్మే ఈ కాలనీ ఒక్కటి వదిలేయండి. ఎందుకంటే ఆంధ్రా నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి అందరూ పెళ్లి చీరలు కొనడానికి ఇక్కడికి వస్తుంటారు. ఇది కనుక బంద్ చేస్తే వాళ్ళంతా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ఒక్కటి వదిలేయండి.
అన్నా. Samba అంటే ఆడే అన్నా.
పెద్ద పిస్తా అన్నావు, పోతున్నాడే.
రాయ్, చీరలు అమ్ముకునే వాళ్ళం కదా అని చీపుగా చూడకు, చీరేస్తా.
అన్నా వదిలే అన్నా.
ఈడు తగలబెట్టిన చీరలన్నిటికీ రెండు లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టి ఇంటికి తీసుకెళ్ళు.
అర్ధ గంటలో కడతాన్నా, అప్పటిదాకా ఇది కట్టేసించన్నా.
చూడండి పూజారి గారు, దేవుడు మనిషిని శాసించాలి కానీ మనిషి దేవుణ్ణి శాసించకూడదు. ఉత్సవం ప్రారంభించండి.
నీ పేరేనా తంబి?
Samba Samba Samba.
ఏమండి, కొంచెం ఇంజెక్షన్ పోవడం హెల్ప్ చేస్తారా?
సూదా ఆడు కొట్టిన దెబ్బలకు ఏడపడిచిన అర్థం కాదు, గ్యాప్ చూసి పడు. ఆ ఒక్క స్ట్రీట్ వదిలేరా బయ్యి అన్న, రూట్లు మొత్తం బంద్ అన్నావు, పాట్లు మొత్తం బంద్ పెట్టిండు. ఇప్పుడు చూడు గరాటతోటి బోసుడు, బకెట్లతోటి తీసుడు. ఆడు చాలా మంచోడు రా బయ్, నిన్ను కోమాలోకి పోకుండా కొట్టిండు.
అన్నా, మన దగ్గర రెండు నెలలు జైలు శిక్ష పడిందంటనా?
రెండు నెలలు పడిందా? ఈడు బయటికి రాని కూడా అంతనే టైం పడుతుంది. అన్న అరెస్టు, తమ్ముడు బెడ్ రెస్ట్.
என்ன என்ன இது?
ఏంటి ఏంటి హాస్టల్ అనుకుంటున్నారా, క్లబ్ అనుకుంటున్నారా?
இது? హాస్టల్ நினைச்சிட்டீங்களா, கிளப் நினைச்சிட்டீங்களா?
పళ్ళు పళ్ళు అంటూ ఒళ్ళంతా ఊపుతున్నారు. అదే కదా మీరు అందం అనుకున్నారు తమిళ్లో.
ఇల్లే మేడం, పళ్ళ సీజన్ కదా అని. అయినా మీరు బయటికి వెళ్ళారన్నారు.
Shut up. அதுக்கு தான் எனக்கு தெலுங்கு பொண்ணுன்னு அசிங்கம்.
నోర్మైండ్, అందుకే మీ తెలుగు అమ్మాయిలంటే నాకు అసహ్యం. తెలుగులో
உங்க அப்பா கிட்ட பேசணும், போன் எங்கே?
మీ నాన్నతో మాట్లాడాలి, ఫోన్ ఎక్కడ?
డాడీకా?
హలో,
காஞ்சிபுரத்துல இருந்து ஆண்டாள் ஹாஸ்டல் வார்டன் பேசுறேன். உங்க பொண்ணை பத்தி முக்கியமான விஷயம் பேசணும்.
వరదా,
ஆனா எனக்கு தெலுங்கு வராது.
డబ్బులు.
ஒரு நிமிஷம். டேய் வரதா, நான் சொல்றது அப்படியே தெலுங்குல சொல்லணும்.
మ్యామ్ ఏదో పెద్ద తమిళ పండిట్టు, నేను తెలుగు పండిట్టు, ట్రాన్స్లేషన్.
என்ன முணுமுணுக்கிற?
ఒన్నిల్లమ్మ తమిళ్ళ మ్యాన్ వాచ్ మ్యాన్ వరదరాజ్.
பேசு.
చెప్పండి.
సొల్లమ్మ.
உங்க பொண்ணு ரொம்ப பொறுக்குத்தனம் பண்ணுது.
మీ అమ్మాయి చాలా మంచిగా ఉందండి ఇక్కడ.
சுத்தமா படிக்கிறதே இல்ல.
మీ అమ్మాయికి చదువు అంటే ప్రాణం సార్.
இந்த ஹாஸ்டல டிஸ்கோதேக்கா மாத்திட்டா.
డిస్కోల్కి వెళ్లాల్సిన వయసులో కూడా మీ అమ్మాయి పుస్తకం వదలట్లేదు సార్.
ఒకసారి మా అమ్మాయికి ఇవ్వండి.
అమ్మా, డాడీ పిలుస్తున్నారు. బాగా ఇచ్చా తెలుగే.
Very good.
Hello daddy.
చూడు, నువ్వు బెంగళూరు కాలేజీలో గొడవ చేస్తే మైసూర్లో జాయిన్ చేశా, మైసూర్ కాలేజీలో గొడవ చేస్తే మద్రాసులో జాయిన్ చేశా, అక్కడ కూడా గొడవ చేసి చివరికి కంచి చేరావు. నువ్వు అక్కడ కూడా అల్లరి చేసావనుకో, ఇక నిన్ను జాయిన్ చేయడానికి ఈ దేశంలో కాలేజీలో ఉండవు.
నేను బాగానే చదువుతున్నాను డాడీ.
వద్దు, ఇంకా నాకేం చెప్పొద్దు. ఈ టైంలో మీ వార్డెన్ ఎందుకు ఫోన్ చేస్తుందో అర్థం చేసుకునేంత వెర్రివాణ్ణి కాదు. ఫోన్ పెట్టే.
Okay daddy.
ம், என்கிட்ட வச்சுக்காதே இந்த பள்ளு டான்ஸ் எல்லாம். வாடா வரதா போலாம்.
నీంగ పోంగ మేడం, నా వరే.
దేనికి రా లూజు?
నన్నే చీటింగా? వెళ్ళి మేడంకి చెప్తాను.
చెప్పు వరదా, అప్పుడు తీరుతుంది నీ దురద.
I will see your end English లో.
పోరా తెలుగులో.
వాచ్మెన్ వరదరాజునే మోసం చేస్తారా? చెప్తాను.
ఈ ఆండాల్ని మాత్రం వదలకూడదే. దీనికి తెలుగు అమ్మాయిలంటే తెగులు. దీన్ని ఏదో ఒకటి చేయాలి.
చేస్తాను.
ఎలా?
ఎవరో ఒక బకరాగాణ్ణి బలి చేద్దాం. నీ లక్కీ నెంబర్ ఎంత?
టూ.
నీది?
ఫోర్. నాది త్రీ. నాది ఫోర్. ఎందుకే?
చెప్తాను. నాది three. Two four three four three.
Hello,
Is it two four three four three?
yes, two four three four three. ఎవరు కావాలి?
నువ్వే కావాలి,
నేను కావాలా?
మనసంతా నువ్వే.
My heart is beating, it's something teething, I'm waiting for you.
Super.
Thank you.
ఏదో తోడు కోసం మా లక్కీ నెంబర్లతో ఫోన్ చేశాం. మా లక్కు కొద్దీ మీరు దొరికారు.
లక్ మీది కాదు, నాది.
ఎవరన్నా?
అమెరికా నుంచి పర్సనల్. నువ్వు వెళ్ళి పడుకో.
ఎవరండి?
నా వర్కర్. అంటే నిన్ను కాదు, my self. పడుకో. మీ వాయిస్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
వయసులో ఉన్న వాళ్ళ వాయిస్లన్నీ బాగుంటాయి. మీ వయసు ఎంత?
నా వయసు జస్ట్ మొన్ననే ten years back twenty crossing చేసింది.
ఈరోజు మా అందరికీ లక్ అన్నమాట.
అందరూ అంటున్నారు, సుమారుగా ఎంతమంది ఉన్నారండి?
ఐదుగురు ఉన్నాం. ఏ ప్రాబ్లమా?
అబ్బే, నాకు అలాంటి ఫీలింగ్ ఏం లేవండి. రోజు నేను జిమ్ చేస్తూ ఉంటాను. జిమ్ లో అందరూ నన్ను జిమ్ క్యారీ అంటారు, తెలుగులో కంటలు కాంతారావు అంటారు.
వావ్, మీ కండలు చూడాలని కోరికగా ఉంది. ఈ రాత్రికి మనం కలవాలి.
మీరు అలా తొందర పెట్టకండి, నేను ఇప్పుడే వీక్ అయిపోతాను. జస్ట్ మీరు ఎక్కడ రావాలి, ఎప్పుడు రావాలి చెప్పండి అంతే, వచ్చేస్తాను.
మీకు ఆండాల్ హాస్టల్ తెలుసా?
తెలుసు.
ఏమిటయ్యా అన్నయ్య, కొత్త చెప్పులు, కొత్త ప్యాంటు, కొత్త షర్టు, కొత్త సెంటు,
అన్ని కొత్తవే, నువ్వు ఒకడే పాతోడివి.
అబా కొత్త మాట. ఏంటి సంగతి?
వాకింగ్కి వెళ్తున్నాను.
వాకింగ్ వెళ్ళడానికి సెంటు ఎందుకో?
వాసన కోసం. అయినా సెంటు గురించి ఆరా తీసే వయసు కదా నీది. చిన్నపిల్లడివి, పాడైపోతావు. పడుకో పడుకో. Jim Carrey.
వెళ్ళవయ్యా అన్నయ్య, వెళ్ళు.
Your place.
కుడివైపు తిరిగితే ఎడంవైపు రూమ్ నెంబర్ పన్నెండు.